హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఎలా ఉన్నారండి? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరైతే చింతకాయ అండ్ కొబ్బరికాయ కాంబినేషన్లో ఎప్పుడైనా కర్రీ అయితే చేసుకుని తిన్నారా అండి? అందరూ మ్యాక్సిమం ఎక్కువ పచ్చడి తింటారు కదండి. నేనైతే కూర చేశానండి. ఇది అయితే కోనసీమ స్పెషల్ అండి. మీరు కూడా టేస్ట్ చూడాలనుకుంటే తప్పనిసరిగా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అయిపోండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్లో కూడా సెక్షన్లో తెలియచేయండి. ఇదిగో చూసారండి, నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో అయితే పెట్టుకుని తినేస్తున్నానండి. సూపర్ ఉందండి కూర అయితే, చాలా బాగుందండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ నేను కొద్దిగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది రెడీ చేసుకున్నానండి. కరివేపాకు కూడా వేయాలండి, కానీ నా దగ్గర కరివేపాకు లేదు. అలాగే కొబ్బరికాయ కూడా చిన్న పీసుల కింద చేసి పెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ చేసుకుందాం. అలాగే చింతకాయ అండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకున్నానండి. ఇందులో మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేస్తానండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్కి అయితే కాగిందండి, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేసాం కదండి, ఇందులో తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. కలిపేసాను, మూత పెట్టేసుకుందాము. ఈలోపు మనం కొబ్బరి మిక్సీ పెట్టుకుందామండి, పట్టుకుందామండి. ఇదిగోండి, కొబ్బరి మిక్సీ అయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడైతే పసుపు వేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందామండి. అలాగే మరో రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. అలాగే చింతకాయల్లో కొన్ని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ మీద పెట్టి ఉడికిస్తాను. అలాగే ఇప్పుడు కారం వేసుకుందామండి. మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం అయితే వేసుకోవచ్చండి.
ఒకసారి కలిపేసుకుందాం. అలాగే ఇప్పుడు కొబ్బరికాయ కూడా వేసేయాలండి. కొబ్బరికాయ వేసాం కదండి, ఒకసారి మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఒకసారి కలిపేసాను కదండి, జస్ట్ టూ మినిట్స్ అనేది మూత పెడదామండి ఒకసారి. ఇదిగోండి, ఇక్కడ చింతకాయలు అయితే ఉడుకుతున్నాయి. చింతకాయలు అయితే ఉడికిపోయండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, కొబ్బరికాయ అయితే కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయింది కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. కొన్ని వేద్దాం. ఇప్పుడు వాటర్ వేసాం కదండి, మూత పెట్టేద్దాం, అది ఉడుకుతూ ఉంటుంది. అలాగే ఈ చింతకాయలు వాటర్ బాగా చల్లారాలండి. ఇదిగోండి, ఇలా అయితే ఉడుకుతుంది కొబ్బరికాయ. కొంచెం వాటర్ ఈగరనిద్దామండి ఇంకాను. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, ఫ్లేవర్ వస్తుంది కదండి. ఇప్పుడు ఈ వాటర్ అయితే చల్లగా అయ్యాయండి. అయితే ఈ చింతకాయలు ఇలా పిసికేయాలి మొత్తం. ఇదిగోండి, చింతకాయని అయితే ఇలా పిసికేసాను. ఒకసారి కొబ్బరి ఉడికిందో లేదో చూసుకుని అప్పుడు చింతపులుసు పోసుకోవాలండి. ఉడికిందండి. ఇప్పుడు చింతపులుసు ఇందులో పోసుకుందామండి. ఇదిగోండి, ఇందులో ఉన్న తుక్కంతా తీసేసాను. ఇప్పుడు ఇందులో పోసేస్తున్నాను. ఇప్పుడు చింతపులుసు కూడా ఉడకాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుందామండి. మధ్యలో ఇప్పుడు ఒకసారి మనం పులుపు ఉప్పు చెక్ చేసుకుందామండి. ఎందుకంటే పులుపు వేసాం కదండి, ఉప్పు చాలా లాగేసుకుంటుంది కదండి. సరిపోతే మనం మళ్ళీ ఉప్పు అనేది వేసుకుందామండి. ఒకసారి అయితే చూస్తాను నేను ఉప్పు. నాకైతే కొంచెం తక్కువే పడిందండి, మళ్ళీ వేస్తున్నాను కొద్దిగా. మూత పెట్టేసుకుందామండి. ఇది పులుసు కూర కాబట్టి కొంచెం పులుసుగానే దింపుకోవాలండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను.
పైన కొత్తిమీర చల్లుకుందాం కొద్దిగా. ఇంతేనండి, కొబ్బరికాయ చింతకాయ కోనసీమ స్పెషల్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.